ఓ కరుడుగట్టిన మద్యం స్మగ్లర్ తన పాపాల్ని కడిగేసుకోవటానికి పుణ్యస్నానం ఆచరించాడు. కానీ పాపం టైం బాగోలేక పోలీసులకు చిక్కాడు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. దేశంతో పాటు ప్రపంచంలోని నలుమూలల నుండి పర్యాటకులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. భారీ జనసమూహంతో కిటకిటలాడుతున్న ఈ ప్రాంతంలో ఆసక్తికర ఘటనలు కూడా జరుగుతున్నాయి. గత కొంతకాలంగా పరారీలో ఉన్న ఓ నేరస్తుడు పుణ్యస్నానం ఆచరిస్తూ పోలీసులకు దొరికిపోయాడు. మహాకుంభమేళాలో పర్యాటకులు, భక్తులు స్నానమాచరించే ప్రక్రియ కొనసాగుతోంది. ఒక మద్యం స్మగ్లర్ కూడా పుణ్యస్నానం చేసేందుకు సంగమ తీరానికి చేరుకున్నాడు. ఈ విషయం పోలీసులకు తెలిసింది. వారు సంగమస్థలిలో మద్యం స్మగ్లర్ ప్రవేశ్ యాదవ్ను అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని Bhadohi superintendent of police Abhimanyu Manglik మీడియాకు తెలియజేశారు. మద్యం స్మగ్లర్ ప్రవేశ్ యాదవ్ రాజస్థాన్లోని అల్వార్ జిల్లా నివాసి అని అభిమన్యు మాంగ్లిక్ తెలిపారు. ప్రవేశ్ యాదవ్ ఒకటిన్నర సంవత్సరాలుగా పరారీలో ఉన్నాడని అన్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై తొమ్మిదిన జాతీయ రహదారి నైన్టీన్పై వాహనాల తనిఖీలు చేస్తుండగా మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ప్రవేశ్ యాదవ్, రాజ్ దోములియాల్ని పోలీసులు అరెస్ట్ చేసినట్లు అభిమన్యు అన్నారు. నాడు ఆ నిందితులు బీహార్కు అక్రమంగా తరలిస్తున్న కల్తీ మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంతలో ప్రవేశ్ యాదవ్ పోలీసుల కళ్ళుగప్పి అక్కడి నుంచి పరారయ్యాడు. అయితే కుంభమేళాలో పుణ్యస్నానం చేసేందుకు ప్రవేశ్ యాదవ్ వచ్చాడన్న సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కేసు దర్యాప్తు చేస్తున్నామని అభిమన్యు మాంగ్లిక్ తెలిపారు.